హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మేము మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళామండి, దర్శనం చేసుకుందాము అని చెప్పి. మేము వెళ్ళేసరికి టెన్ ఓ క్లాక్ అలా అయింది మార్నింగ్. సో ఇక్కడ జనాలు చూస్తున్నారండి, చాలామంది వచ్చారు అసలు ఈరోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా. అలాగే త్రీ డేస్ నుంచి కూడా జరుగుతున్నాయండి కళ్యాణాలు మోపిదేవి ఆలయంలో. మేము నిన్న కూడా వెళ్దాము అనుకున్నాము. సరే ఇవాళ ఎలాగో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా వెళ్తే బాగుంటుంది అని చెప్పి ఇంక ఈరోజు దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము. వెళ్ళగానే ఇక్కడ చెప్పులు స్టాండ్లో పెట్టేసేసి లోపలికి వెళ్దామని చెప్పి చూసాము. చాలామంది జనాలు ఉండేసరికి ఇంకా అలానే క్యూలో నుంచొని వెళ్ళామండి. అసలైతే ఎంత హాయిగా ఉందంటే అంతమంది జనాలు ఉన్నా కానీ దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇక్కడ చూడండి, కళ్యాణం కోసమని ఈ విధంగా మనకి టెంట్లు వేసి ప్లేస్ అంతా చక్కగా నీట్గా సెట్ చేశారు. చాలా దూరం నుంచి చాలామంది ఉండేసరికి కనిపించదేమో అని చెప్పి ఎల్సిడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారండి, ఎల్ఈడి స్క్రీన్స్ అవన్నీ కూడా. ఇంకా నిత్య అన్నదానం చేసే ఆ ప్లేస్ ఉంటుంది కదండి, మీకు ఎప్పుడు టెంపుల్ని విజిట్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఆ ప్లేస్లో ఇలా కళ్యాణం చేశారు. ఇక్కడ చాలా నాగపడిగలు ఉంటాయి, వాటన్నిటికీ కూడా చాలామంది పూజలు చేసుకున్నారు. మేము కూడా వెళ్ళి పాలు అవన్నీ కూడా తీసుకెళ్ళాను. నేను వెళ్ళేటప్పుడు ఆవు పాలు పడగలకి పోసి పూజ చేసుకోవచ్చు అని చెప్పి అవన్నీ కూడా పూజ చేసుకున్నాను నేను కూడా. ఈ విధంగా మీరు చూస్తారు అని చెప్పి ఈ ఈ బయటనైతే క్లిక్ చేశాను. తర్వాత రేపల్లె నుంచి కూడా చాలా ఈజీగా రావచ్చండి మోపిదేవి. నేను లాస్ట్ ఒకసారి వీడియో కూడా చేశాను, మోపిదేవి టెంపుల్ ఎలా విజిట్ చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి రావచ్చు, బస్ ఫెసిలిటీ ఉంటుందా అని చెప్పి. ఎవరికన్నా కావాలి అంటే కింద మన ఛానల్లో ఉన్న వీడియోస్లో చూడండి, ఆ వీడియో కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఎల్ఈడి స్క్రీన్స్ అరేంజ్ చేశారండి. చాలామంది ఉన్నారు కదా జనాలు, ఎంత దూరంలో కూర్చున్నా కనిపించేటట్టు ఈజీగా ఉంటుంది అని చెప్పి. సో మేము ఇంకా కాసేపు కళ్యాణం చూసి తిలకించాము. తర్వాత అక్కడున్న చెట్టుకి ఈ విధంగా ముడుపులు కట్టుకునే వాళ్ళు కూడా కడుతున్నారు, పొంగళ్ళు చేసేవాళ్ళు, పూజలు చేసుకునే వాళ్ళు కూడా. మేమైతే పూజ చేసుకొని తర్వాత దర్శనం కూడా చక్కగా జరిగిందండి. తర్వాత చివరిలో ఆ అన్నదానానికి వెళ్ళాము. ఇక్కడ మనకున్న అన్నదానం సత్రంలోనే అన్నదానం కూడా పెడుతున్నారనమాట. చక్కగా దేవుని ప్రసాదం కూడా స్వీకరించేసామండి. చక్కగా భోంచేసుకొని దర్శనం మొత్తం పూర్తి చేసుకొని అక్కడ పిల్లలకి బొమ్మలు అమ్మే స్టాల్స్ చాలా ఉంటాయి. సో పిల్లల కోసం అని చెప్పి కొన్ని బొమ్మలు తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఇంకా మేము తిరిగి ప్రయాణం అయిపోయామండి. అంతేనండి ఇవాళ ఈ వీడియో. మీరు కనుక ఈ టెంపుల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసేయండి, నేను తప్పకుండా మీకు టెంపుల్ గురించి రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye bye.